నమస్తే అందరికీ, నా పేరు ననావత్ Raju Nayak. రేవంత్ రెడ్డి గారి మానసిక పరిస్థితి బాగుందా బాగాలేదా అనే అనుమానం తెలంగాణ రాష్ట్ర ప్రజలలో వచ్చింది, ఎప్పుడో వచ్చింది. ఎందుకంటే ఆయన నిమిషానికో మాట మాట్లాడుతూ ఉంటారు. మొన్ననే చెప్పిరు, నన్ను ఒక చెప్పుల దొంగ లెక్క చూస్తున్నారు, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిపోయింది, ఖజానా ఖాళీ అయిపోయింది, నేను లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చిన లంకె బిందెలు లేవు, అక్కడ ఖాళీ బిందెలే ఉన్నాయి, పరిపాలించడం చేత కాదు, నా వల్ల కాదు, మన దగ్గర ఉన్న కేవలం ఆదాయం 8,400 కోట్లు మాత్రమే ఆదాయం ప్రతి నెల ఉంది, దీంతో తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించడం చాలా కష్టమవుతుందని ఆయన క్లియర్గా చెప్పిండు. రెండు జేబులలో చేతులు పెట్టి ఖాళీ జేబులు చూపించిండు. కానీ మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన మీటింగ్లో ఏమంటున్నాడంటే, ఫస్ట్ మొదట్లో మాట్లాడినప్పుడు మనం దివాలా తీసినాము, మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి చాలా కష్టం అవుతుందని చెప్పిండు. తర్వాత ఇమీడియట్లీ వితిన్ 1 మినిట్లో ఆయన ఏమన్నాడంటే, మనం ఎవరికేమన్నా తక్కువనా, మన బడ్జెట్ 3 లక్షల కోట్లు, మన బడ్జెట్ 3 లక్షల కోట్లు, ఎవరో కాళేశ్వరం కట్టిరు, 1,00,000 కోట్లు కొట్టుకొని పోయినాయి, ఇంకా 2 లక్షల కోట్లు మన దగ్గర ఉన్నాయి, మీకు 1000 కోట్లు ఇవ్వడానికి నాకేమైనా ప్రాబ్లమా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే మాట్లాడారు. మరి రేవంత్ రెడ్డి గారికి సిగ్గుశరం మానం మర్యాద ఏమైనా ఉంటే ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి 1000 కోట్లు ఇస్తా అన్న మనిషి ఇక్కడ మహిళలకు 2500 రూపాయలు ఎందుకు ఇస్తలేరు? కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో తులం బంగారం అన్నారు, అదెందుకు ఇస్తలేరు? చదువుకున్న విద్యార్థినులకు ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తామన్నారు, అదెందుకు ఇస్తలేరు? మరి తెలంగాణ రాష్ట్రంలో డబ్బులు ఉన్నాయని రేవంత్ రెడ్డి గారికి తెలియదా? లేక తెలంగాణ రాష్ట్రం మరీ భికారీ అయిపోయిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారా? తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉండొచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు ఆర్థికంగా ఎప్పుడు వెనుకబడలే. ఇక్కడ రాష్ట్రమేమో దివాలా తీస్తూ ఉంటుంది, మీ సంపద ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రతి ఎలక్షన్లలో మీ అఫిడవిట్లో మీ యొక్క ఇన్కమ్ పెరుగుతూ ఉన్నది. తెలంగాణ ప్రజలు ట్యాక్స్ కట్టడం మీకు ఒక్కొక్క మెట్టు పైకెక్కియడం అదొక ఆనవాయితీగా అయిపోయింది. అరే సిగ్గు శరం లేకుండా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారంటే 1,00,000 కోట్లకు 1,00,000 కోట్లు కాళేశ్వరంలో కొట్టుకొని పోయినాయని చెప్పేసి చెప్తారు. ఇప్పుడు కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ, దీనికి అనుసంధానమైన ప్రాజెక్టులు, గ్రావిటీ కెనాళ్ళు, పైప్ లైన్లు, బాహుబలి మోటార్లు, ఇవన్నీ ఈ 1,00,000 కోట్లకు 1,00,000 కోట్లు మొత్తమే స్కామ్ జరిగి ఉంటే ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు కొండారెడ్డిపల్లిలో ఉన్న వాళ్ళ యొక్క భూములు, ల్యాండ్లు, ఆస్తులు అమ్మేసి ఇవన్నీ కట్టిరా? మాట్లాడేటప్పుడు కనీసం ఒక ముఖ్యమంత్రి స్థాయి మనిషి మాట్లాడేటప్పుడు కామన్ సెన్స్తోనే మాట్లాడాలి. మరి ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు కట్టించింది, 1,00,000 కోట్లు మాత్రం కేసీఆర్ గారు అవినీతి చేసిరా? మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక కమిషన్ని పెట్టిరు, 1,00,000 కోట్లలో ఎంత అవినీతి జరిగిందని చెప్పేసి కేసీఆర్ గారిని ఆ రోజు తెలంగాణ ప్రజల్ని కేసీఆర్ గారు ఇంత 1,00,000 కోట్లలో ఇన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పేసి తెలంగాణ ప్రజలకు చూపించే ప్రయత్నం చేయాలి తప్ప 1,00,000 కోట్లకు 1,00,000 కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి తూకుమారి మాటలు మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి. అసలు ముఖ్యమంత్రి మానసిక పరిస్థితి బాగుందా? ఇది కంపల్సరీ గమనించాలి. ముచ్చెర్లలో ఫోర్త్ సిటీ అంటారు, ఫోర్త్ సిటీ ఎక్కడ వెతికినా గూగుల్ మ్యాప్లో కూడా దొరుకుతలేదు.
ఇక్కడ శంషాబాద్ దగ్గర కొత్వాడ అనే గ్రామంలో అక్కడ బీచే కడతా 2200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి అక్కడ బీచ్ కడతా అని మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకుముందు హైదరాబాద్కి మూడు వైపులా సముద్రం ఉందన్నారు, ఇప్పుడేమో బీచ్ అంటున్నారు. అసలు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నాయకుడు మాట్లాడే మాటలేనా? ఇక్కడ తెలంగాణ ప్రజలు కామారెడ్డిలో వరదలు వచ్చి అకాల వర్షాలతోటి ముంపు గ్రామాలన్నీ మునిగిపోయి 5 మంది కొట్టుకొని పోయిరు, 5 మంది చనిపోయిరు. వీళ్ళందరూ ఇక్కడ నానా ఇబ్బందులు పడతా ఉంటే రేవంత్ రెడ్డి గారు బీహార్ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రతి రూపాయి రూపాయి ఖర్చు పెట్టి కొనుక్కున్న హెలికాప్టర్ని బీహార్ ఎలక్షన్లో తిప్పుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి సిగ్గు లేకుండా మేము సోయాబీన్కి తెలంగాణ రాష్ట్రంలో 6,000 రూపాయలు ప్రతి క్వింటల్కి ఇస్తున్నామని చెప్తున్నారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో సోయాబీనే పండదు రేవంత్ రెడ్డి గారు, అది కూడా తెలియదు మీకు. ఎక్కడ పోయినా అబద్ధాలు మాట్లాడటమే. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసిన పనికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని ఇబ్బందులు పడుతుందంటే, కాన్కుర్తిలో కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో ప్రతి మండలంలో పోలీసుల పహారా ఎక్కువైపోయింది. అక్కడ పోలీసులకు డ్యూటీ పడింది. ఈయన చేసిన పనికి, ఈయన రైతుల మీద ఉన్న చిత్తశుద్ధికి, ఈయన చేసిన యూరియా కొరత వల్ల ప్రతి మండలంలో ప్రతి యూరియా స్టేషన్లలో పోలీసు వాళ్ళు వెళ్ళి నిలబడతా ఉన్నారు. అక్కడ పోలీసు వాళ్ళే నిలబడతా ఉన్నారు. ఏబిఎన్ ఛానల్ మీద దాడి జరిగిందని చెప్పేసి ఆ ఛానల్ వాళ్ళు భయపడతా ఉంటే ఇప్పటికీ 70 మంది పోలీసులను పెట్టించి ఆ ఛానల్ని నడిపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ లాండ్ ఆర్డర్ ఎక్కడుంది? మీరు చేసిన పనికి మాలిన పనులకే పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అతలాకుతలం అవుతా ఉంటే సామాన్య ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడుంటుంది? రేవంత్ రెడ్డి గారు చేసిన తూకుమారి పనికి మాలిన పనులకే పోలీసులు బిజీ అయిపోయారు. వినాయక చవితి వచ్చింది, లాండా దాంట్లో పకడ్బందీ కోసం బిజీ అయిపోయారు. ఎక్కడున్నారు పోలీస్ డిపార్ట్మెంట్? రేవంత్ రెడ్డి గారు ఏం చేసిరు? ఈయన చేసే పనికి మాలిన పనులకి పోలీసు వాళ్ళని వాడుకోవడం. ఒక ముఖ్యమంత్రిగా ఎంత పనికి మాలిన ముఖ్యమంత్రి చరిత్రలో రేపటి రోజు తెలంగాణ చరిత్ర రాసినప్పుడు ముఖ్యమంత్రుల గురించి రాస్తే 100 పేపర్లలో 100కు 100 పనికి మాలిన ముఖ్యమంత్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డి పేరు వస్తుంది. అదే తెలంగాణ చరిత్ర రాస్తే, ముఖ్యమంత్రుల గురించి చరిత్ర రాస్తే 100 పేపర్లు రాస్తే 100కు 100% 100 పేర్లు కేసీఆర్ గారి గొప్ప నాయకుడు, గొప్ప ముఖ్యమంత్రి అని పేపర్లు వస్తాయి. ఇది ఆయనకు ఈయనకున్న తేడా. ఈయన తెలంగాణ ఉద్యమకారుడు కాదు, తెలంగాణ వ్యతిరేకి. తెలంగాణ ప్రజలకు తెలియక ఓటేసి ఈయనను గెలిపించి నెత్తి మీద పెట్టుకొని ఈరోజు తెలంగాణ ప్రజలే కాపాడాల్సిన ప్రభుత్వంతోనే ప్రజలు కొట్లాడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా గమనించండి.